ప్రభావతి అయితే ఇంకా సుశీలమ్మ వస్తుంది, తన ఆస్తి అంతా తనకు చెప్పినట్టుగానే ఇస్తుందని చెప్పని చాలా చేస్తూ ఉంటుంది. ఇంకా తను వస్తుందని చెప్పని హారతి ఇవ్వాలని మీనా అయితే అంతా రెడీ చేసిన తర్వాత ఇంకా ప్రభావతి అయితే వచ్చి, అయినా నువ్వు మా అత్తకి హారతి ఇవ్వడం ఏంటి అని చెప్పనంటే, లేదు నేను ఇవ్వకపోతే మీరేమైనా ఇస్తారా అని చెప్పని మీనా కూడా కౌంటర్ వేసింది. ఏం అవసరం లేదు, రోహిణి శృతి ఇస్తారు వాళ్ళకి ఇవ్వని చెప్పంటే, సరే ఇంకా వచ్చేది అమ్మమ్మే కదా, ఎందుకు వీళ్ళతో నాకు గొడవ అని చెప్పనని అలాగే ఇస్తుంది. ఇంకా సుశీలమ్మనైతే బా బాలు తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేయడానికి రోహిణి అందరు ముందు పోతే, అయినా మీనా ఏది మీరు వచ్చున్నారు అని అంటే, మీ నేను కూడా ఇక్కడే ఉన్నాను అమ్మమ్మ అంటే, అవును మీ ఇద్దరే ఇస్తున్నారు, మీనా నేను కలిసి కదా ఇవ్వాలి అంటే, అప్పుడు ఇంకా అందరూ కలిసి మీ మీనా సాయి చూస్తారు. ఇంకా నాకు ఇదంతా ఎవరు ప్లానో నాకు అర్థమైందని సుశీలమ్మ అయితే అంటుంది. ఇంకా అలా అయిన తర్వాత శృతి అయితే నాకు ఈ హారతులు అయ్యి ఇవ్వడం నాకు తెలియదు కదా మీనా, నువ్వు రా అని చెప్పంటే ఇంకా ముగ్గురు కోడలు కలిసి ఇంక సుశీలమ్మకైతే హారతి ఇస్తారు. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఇంక వాళ్ళిద్దరిని కూడా వదిలేసి నాకు మెచ్చిన మనవరాలు నువ్వేనేమో అని చెప్పనని మీనాకైతే ముద్దు పెడుతుంది. అప్పటిదాకా కొంచెం అన్నా కాస్త ఏదో మా అత్త నా మీద ధని కనికరిస్తుందని చెప్పి అనుకున్న ప్రభావతికైతే మళ్ళీ అక్కడ చేదు ఎదురవుతుంది. ఇంక పుట్టినరోజుకని చెప్పని ఇంకా సుశీలమ్మనైతే కళ్ళు మూసిపెట్టి అక్కడికైతే ఓపెన్ చేసింది మీనా, నీకు ఒక సర్ప్రైజ్ అమ్మమ్మ అని చెప్పని. అప్పుడు ఏందిరా ఇదంతా అంటే, అమ్మ మాతో ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మాతో లేవు కదా, అయినా ఏదో మా చిన్న సంతోషం అని చెప్పి నన్ను అనేటప్పటికీ, సరే మీరు నాకు సర్ప్రైజ్ ఇచ్చారు కదా, నేను మీకు సర్ప్రైజ్ ఇచ్చాను, నా మనసు తెలుసుకొని నాకు ఏదైతే నచ్చుతుందో అని చెప్పనంటే వాళ్ళకు ఒక సర్ప్రైజ్ ఇచ్చేసి వెళ్తాను నేను అని చెప్పని అనగానే, ఇంకా ప్రభావతి అయితే ఇంకా సత్యం దగ్గరకు వచ్చి చాలా మెలుకులు మెలుగుతూ మీ అమ్మగారికి నచ్చిన వాటన్నీ చేసి పెట్టి మీ అమ్మ దగ్గర దగ్గర క్రెడిట్ నేను కొట్టేస్తాను అని అయితే అంటుంది. అలాగే రోహిణి కూడా అయితే ఈసారి కూడా మీ అమ్మ మీ నానమ్మ ఇచ్చే గిఫ్ట్ ఆ బాలు వాళ్ళకే వెళ్తుంది అని చెప్పని అనుకుంటారు. లేదు లేదు ఈసారి మనమే గెలుచుకోవాలి, నానమ్మకి ఏదంటే ఇష్టము అని చెప్పని మనోజ్ అయితే ఆలోచన మొదలు పెడతాడు. ఇంకా శృతి వాళ్ళు కూడా అయితే మా నానమ్మకి మంచి ఫుడ్ ప్రిపేర్ చేసి మార్కులు కొట్టేయాలని చెప్పని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంకా బాలు మీనా అయితే మా మా షీలా డార్లింగ్కి ఏదైతే నచ్చుతుందో అది చేసి పెట్టు అని చెప్పనంటే, వాళ్ళందరికంటే మీ నానమ్మతో నువ్వే కదా ఎక్కువ ఉన్నావు, తనకి ఏం నచ్చుతుందో నీకు తెలియదా అంటే, అప్పుడు బాలుకైతే ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి ఇంక ఫాలో అవుతాడు.